Andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు తెలుగు తల్లికి జలహారతి అంటూ ఒక కొత్త ప్రాజెక్టుని తెరపైకి తెచ్చారు. godavari నీటిని రాయలసీమకు తీసుకెళ్లే ప్రయత్నమే ఈ godavari benkacherla project. గత కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా కావచ్చు, రాష్ట్రానికి జలహారతి, రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతుంది అంటూ ఇదేదో chandrababu naidu గారి సొంత ఆలోచన, ఆయనే రూపకల్పన చేసినట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ godavari benkacherla ప్రాజెక్టును త్వరలో చేపట్టబోతున్నామంటూ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. అప్పుడు కూడా ఈ ప్రాజెక్టు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అనే విధంగా, ఇది ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఐడియానే అనే విధంగానే చెప్పుకొచ్చారు. కానీ నిజానికి ఈ ప్రాజెక్టు రూపకల్పన మొత్తం 2019లో jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. అప్పట్లో పత్రికల్లో కూడా ఈ వార్త వచ్చింది. godavari నీటిని రాయలసీమకు తరలించాలి అన్న ఉద్దేశంతో ysrcp ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టు తెరపైకి తెచ్చారు. chandrababu naidu గారు ఏదైతే ఇప్పుడు చెబుతున్నారో అదే రిపోర్టు గతంలో jagan mohan reddy ప్రభుత్వంలోనే రెడీ అయిపోయింది. godavari నీటిని 3 ఫేసుల్లో రాయలసీమకు తీసుకెళ్లాలని అప్పటి ప్రభుత్వం ప్లాన్ చేసింది. polavaram కుడి కాలువ ద్వారా ప్రకాశం బ్యారేజ్లోకి godavari నీటిని తెచ్చి అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్కు, ఆ తర్వాత కర్నూలులోని బెనకచెర్ల రిజర్వాయర్కు godavari నీటిని తేవాలన్నది ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ప్లాన్. ఇదే విషయాన్ని నిన్న మాజీ నీటిపారుదల శాఖ మంత్రి ambati rambabu కూడా మీడియా సమావేశంలో చెప్పారు. ఈ ప్రాజెక్ట్ని chandrababu naidu గారు తన సొంత ఆలోచనగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. తనకు మీడియా బలం ఉంది కాబట్టి ఏదైనా ప్రజల మీద రుద్దొచ్చు అని భావిస్తున్నారంటూ ముఖ్యమంత్రిపై ambati rambabu విరుచుకుపడ్డారు. ఈ godavari benkacherla project యొక్క ప్లాను గతంలో jagan mohan reddy హయాంలోనే డిపిఆర్ కూడా సిద్ధం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించామని, ఇప్పుడు chandrababu naidu గారు క్రెడిట్స్ కొట్టేయాలని చూస్తున్నారంటూ ఆరోపించారు. గతంలో jagan mohan reddy ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టుకి బడ్జెట్ 60,000 కోట్లుగా అంచనా వేశారు. ఇప్పుడు chandrababu naidu గారు 80,000 కోట్లు అవుతుందంటున్నారు. డబ్బులు ఉంటే 3 ఏళ్లలోనే ఈ ప్రాజెక్టు పూర్తి చేయొచ్చని కూడా ముఖ్యమంత్రి chandrababu naidu గారు మాట్లాడారు. అంతేకాకుండా చంద్రబాబు గారు ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రైవేట్కి ఇవ్వబోతున్నామంటూ కూడా చెప్పారు. నిన్న చంద్రబాబు గారు ఇచ్చిన పవర్ పాయింట్ ఆధారంగా ఈ ప్రాజెక్టులో మొత్తం 10 స్టేజుల్లో లిఫ్ట్లు ఉంటాయి. నీళ్లు ఎత్తివేయడానికి 48,000 ఎకరాల భూమి కావాలి. అదేవిధంగా 4,000 మెగావాట్ల కరెంటు కూడా అవసరం అవుతుంది. సో మొత్తానికి godavari benkacherla project అన్నది రాయలసీమ ప్రాంతాలకి నిజంగా మేలు చేసే ప్రాజెక్ట్. కాకపోతే ఇది ఎంతవరకు చంద్రబాబు గారు పూర్తి చేస్తారా అన్నది చూడాలి. ప్రాజెక్టు ఐడియా ఎవరికి వచ్చినా నిర్మాణం పూర్తి ఎవరు చేస్తారన్నదే ముఖ్యం.